అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ సిక్స్త్ ఏప్రిల్ సాటర్డే. ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ నెక్స్ట్ trading సెషన్ రోజున ఉందో చూద్దాం. లాస్ట్ trading సెషన్ రోజున యూఎస్ మార్కెట్స్లో ఒక స్ట్రాంగ్ మళ్ళీ రిబౌండ్ చూసాం. Nasdaq one point two percent, S and P five hundred one point one, అలాగే Dow Jones zero point eight percent మేర లాభాలతో క్లోజ్ అవ్వడం. But registers worst week in twenty twenty four, రెండు వేల ఇరవై నాలుగులో ఒక బలహీనమైన వారాన్ని మార్కెట్స్ నష్టాల పరంగా చవిచూసింది. లాస్ట్ trading సెషన్లో యూరోపియన్ మార్కెట్స్ కొద్దిగా బలహీనంగా ముగిశాయి. ఏషియన్ మార్కెట్స్లో కూడా కొద్దిగా వీక్నెస్ అయితే మనకు కనిపించింది. Japan Nikkei leads losses in Asia as investors fear the Fed could hold off rate cuts, oil source. Nikkei కూడా టూ పర్సెంట్ మేర. సో మేజర్గా మనం చూస్తే వడ్డీ రేట్లు తగ్గించే అంశం దాదాపుగా మళ్ళీ మెల్లగా తగ్గిపోతుందేమో అన్న ఒక భావన కనిపిస్తోంది. Fed Governor Bowman says additional rate hike could be needed if inflation stays high. వడ్డీ రేట్లు తగ్గింపు లేకపోగా అవసరమైతే ఇన్ఫ్లేషన్ కట్టడి చేయడానికి మరొకసారి వడ్డీ రేట్లు పెంచడానికి కూడా సుముఖంగా ఉందన్నట్టుగా ఒక వార్త, ఒక వ్యాఖ్య చేయడం అనేది కొద్దిగా ఆందోళన కలిగించే అంశం. Fed caution may be justified if the labour market starts to deteriorate. And ఈ వార్తల కారణంగా, ఎందుకంటే మళ్ళీ వడ్డీ రేట్లు తగ్గించకుండా పెంపు దిశగా అక్కడి దేశం ప్రభుత్వం ఆలోచిస్తున్న తరుణంలో మార్కెట్స్ అక్కడి మార్కెట్స్ దీన్ని పాజిటివ్గా అయితే తీసుకున్నాయి. Oil Brent crude ninety one ninety two dollars దగ్గర ట్రేడ్ అయింది. U S crude oil touches eighty seven dollars from golden cross. And అలాగే gold two thousand three forty nine two thousand three fifty dollars దాకా వెళ్ళింది. Gold shatters record highs, notches third straight weekly gain on buying momentum. Buying momentum కొనసాగుతూనే ఉంది. క్రిప్టో కరెన్సీ చూస్తే Bitcoin sixty seven thousand six eighty four levels దగ్గర ట్రేడ్ అవుతుంది ఫ్లాట్గా. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న ట్రెండ్ ప్రకారం చూస్తే కొద్దిగా అక్కడ వడ్డీ రేట్ల తగ్గింపు ఉండకపోవచ్చు అన్న ఒక సంకేతాల నేపథ్యంలో మార్కెట్స్ దాన్ని అక్కడ పాజిటివ్గా తీసుకున్నాయి. మనకు కొద్దిగా నెగిటివ్ అంశంగా ఇది చూడాలి. Food inflation on mind, R B I holds interest rates steady. ప్రస్తుతం ఉన్న తరుణంలో మనం కూడా ఫుడ్ ఇన్ఫ్లేషన్ మీద కొద్దిగా ఫోకస్ ఎక్కువగా పెట్టాము. ఈ ఎలిఫెంట్ ఇన్ఫ్లేషన్ ఎలిఫెంట్ అనేది అనేది అడవిలోకి వెళ్ళనంత వరకు would like inflation elephant to return to forest, stay there. అక్కడ ఇన్ఫ్లేషన్ ఏదైతే ఉందో అది పూర్తిగా అడవిలోకి వెళ్ళిపోయి ఆ ఎలిఫెంట్ అక్కడే స్టే కానంత వరకు వడ్డీ రేట్ల తగ్గింపు గురించి ఆలోచించాల్సిన అవసరం లేదన్నట్టుగా కూడా ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత దాస్ కూడా ఒక సంకేతం ఇచ్చారు. Retains G D P growth forecast of seven percent, sees inflation staying below the target of four and half percent. Four నుంచి ఫోర్ అండ్ హాఫ్ పర్సెంట్కి ఇన్ఫ్లేషన్ టార్గెట్ని పెంచుకోవడం ఇక్కడ చూడవచ్చు. మొత్తానికి ఇప్పటికిప్పుడు వడ్డీ రేట్లు తగ్గే ఇమీడియట్గా తగ్గే అవకాశాలు ఏం మనకి కనిపించట్లేదు. Half of cars sold in India really not S U Vs. So S U V అని సెగ్మెంటేషన్ పెట్టుకున్నారు కానీ బట్ పెద్ద కార్లు అయితే కొంటున్నారు జనాలు ఈ మధ్యకాలంలో. అదొకటే మేజర్ అప్డేట్గా చూడవచ్చు. Unified air traffic control, you are clear to land at Nagpur over. So దేశాన్ని నాలుగు మొత్తం నాలుగు భాగాలుగా విభజించి ఏటీసీ పరంగా, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ పరంగా ఆ నెట్వర్క్ సిస్టమ్ అంతా కూడా నాగ్పూర్లో ఒక అతిపెద్ద సిస్టమ్ని ఏర్పాటు చేయాలి. దీనివల్ల ఫ్లైట్ ట్రాకింగ్ విషయంలో కానీ, ఫ్లైట్ సేఫ్టీ విషయంలో కానీ, కార్బన్ ఎమిషన్స్ విషయంలో కానీ, ఖర్చులు నియంత్రణలో ఉంచుకోవడం అవన్నీ కూడా చాలా గణనీయంగా తగ్గుతాయి. దీనికోసం ఒక ఎనిమిది సంవత్సరాల పాటు సెటప్ పడుతుంది. విదేశాల నుంచి మొత్తం ఎక్విప్మెంట్ దిగుమతి చేసుకుని పూర్తిగా నాగ్పూర్ నుంచి బేస్ ఏర్పాటు చేసే విధంగా ప్రభుత్వం ఒక ఆలోచనలో ఉంది. వన్ ఎయిర్ స్పేస్ అన్న ఆలోచనలో ఉంది అన్నట్టుగా అక్కడ వార్త. అయితే ఇంకా కార్యరూపం దాల్చడానికి మరికొద్ది కాలం పడుతుంది కానీ బట్ ఎక్కువ ఫ్లై ఎక్కువ ఫ్లైట్స్ రావడానికి, ఎక్కువ ఫ్లైట్స్ మన ఇండియాలో తిరగడానికి, ఖర్చులు బాగా తక్కువలో ఫ్లై చేయడానికి ఒక అవకాశం దొరుకుతుంది అనేది ఆ స్టోరీ సారాంశం అయితే ఉంది. Vodafone Idea to renew tech outsourcing deal with I B M for about one billion dollars. Move move crucial for telecom to strengthen I T infra ahead of its planned roll out of five G services. So five G services ఏర్పాటు చేయాలనుకుంటున్న తరుణంలో వోడాఫోన్ ఐడియా ఐబీఎంతో తన అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ని, డీల్ని రెన్యూ చేసుకోబోతోంది. ZEE తన వర్క్ ఫోర్స్లో పదిహేను శాతం మేర కట్ చేయకపోతోంది, అంటే పదిహేను శాతం మంది ఉద్యోగాలను తొలగించబోతోంది. ఖర్చులు నియంత్రణలో ఉంచుకోవడానికి ఖర్చులు తగ్గించుకొని మార్జిన్స్ పెంచుకునే ప్రయత్నం చేస్తుంది ZEE. Mandaviya says India will stop importing urea by twenty twenty five and రెండు వేల ఇరవై ఐదు ఆఖరి నాటికి పూర్తిగా ఫర్టిలైజర్స్ని దిగుమతి ఆపేయాలి అన్న ఆలోచనలో ప్రభుత్వం అయితే ఉంది. సో దేశీయంగా నానో బేస్డ్ ఫర్టిలైజర్స్ని ప్రోత్సహించడానికి, నానో బేస్డ్ యూరియాని వినియోగించుకోవడానికి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. ఒక మేజర్ మూవ్ కాబోతోంది ఫర్టిలైజర్ స్పేస్లో ఇది. Would like inflation elephant to return to forest already మాట్లాడుకున్నాం. Wooing Tesla, four states pull out of all the stops. Gujarat front రన్నర్లో ఉండగా తమిళనాడు, తెలంగాణ, మహారాష్ట్ర అందరూ కూడా టెస్లాని welcome చేయడానికి భారీ ఎత్తున సాప్స్ అంటే ప్రోత్సాహకాలు, రాయితీలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. Job creation, tax reforms, M S పిల్లా కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఒక మేజర్ ఇది మనం చూస్తున్నాం. Congress manifesto vows to reset economic policy. మహిళలకి యాభై శాతం వాటా, మహిళలకి యాభై శాతం రిజర్వేషన్ ఉద్యోగాలు, ఇవన్నీ కూడా ఇక్కడ అబ్జర్వ్ చేయవచ్చు. Writing off pending education loans, pending education లోన్స్ని right of చేయాలి. అలాగే లక్ష రూ rupees one lakh year to women heads of poor holds households, మహిళలకు లక్ష రూపాయలు ఇవ్వాలి ఎవరైతే ఫ్యామిలీని హెడ్ చేస్తారో వాళ్ళకి. ఇలా రకరకాల పోల్ ప్రామిసెస్ని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఇస్తుంది. Earning of India's top five hundred firms growing faster than U S peers. U S పీర్స్తో పోలిస్తే దేశీయంగా ఉన్న ఐదు వందల కంపెనీల వృద్ధి రేటు మరింత ఎక్కువగా ఉంది అనేది అదొక అప్డేట్ ఇది. Dry spells take a toll on March tea production. మార్చ్లో టీ ప్రొడక్షన్ గణనీయంగా తగ్గింది. అవుట్పుట్ అవుట్పుట్ ముప్పై ఐదు నుంచి యాభై శాతం మేర క్షీణించింది.
మేజర్గా నార్త్ ఇండియాలో ఇంపాక్ట్ అయితే చూస్తున్నాం. దీనివల్ల కొద్దిగా టీ ప్రైజెస్ పెరిగే అవకాశం ఉంది. టీ కంపెనీస్కి ఇది ఒక పాజిటివ్ సంకేతం లాంగ్ రన్లో. Thermax ఆల్ టైమ్ హిట్ చేయబోతోంది. నలభై ఆరు శాతం మేర స్టాక్ ఇప్పటికే అయితే పెరిగింది. ఐఐఎఫ్ఎల్ ఫినాన్స్ పదమూడు శాతం మేర, జొమాటో ఆల్ టైమ్ హిట్ చేసింది, రెండు వందల రూపాయల మార్క్ని మెల్లగా టచ్ అయిపోతుంది. ఎన్హెచ్పిసి కొద్దిగా వీక్ అవ్వడం మనం చూస్తున్నాం. క్విక్ టేక్ ప్రిన్స్ పైప్స్ పన్నెండు శాతం మేర పెరిగింది వారంలో. ఓవరాల్గా ఒక పాజిటివ్ సెంటిమెంట్, ఒక పాజిటివ్ టెరిటరీలో ఉంది. జేఎం ఫినాన్స్ కూడా దీన్ని పాజిటివ్గా చెప్తూ ఒక మంచి బ్రాండింగ్ తీసుకుంది. Real estate recovery, enterprise business పెరగడం, డిస్ట్రిబ్యూషన్ రీచ్ ఇవన్నీ కూడా ప్రిన్స్ పైప్స్కి రాబోయే రోజుల్లో ఒక మంచి పొజిషన్లో తీసుకెళ్తాయనేది ఒక వాళ్ళు చెప్తున్నమాట. Nifty small cap hundred extends gains for eleventh eleventh day. వరుసగా పదకొండో రోజు కూడా నిఫ్టీ స్మాల్ క్యాప్ ఇండెక్స్ పెరిగింది. ఇండెక్స్ మార్చ్ పంతొమ్మిది నుంచి పన్నెండు శాతం మేర పెరగడం చూస్తున్నాం. ఓవరాల్గా ఈ కాలంలో నాల్కో ముప్పై శాతం, ఎన్సీసీ ముప్పై శాతం, ఎన్బీసీసీ ఇరవై ఆరు శాతం అండ్ ఐఆర్బి, హిందుస్థాన్ కాపర్ ఇవన్నీ కూడా కనీసం ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం మేర పెరిగాయి మార్చి పంతొమ్మిది నుంచి ఏప్రిల్ ఐదవ తారీఖు ఈ లోపు. In a first India's demat tally దాదాపు పదిహేను కోట్ల డీమ్యాట్ అకౌంట్స్ కొత్తగా అవ్వడం, అంటే ఓవరాల్గా ఇండియాలో ఉండడం అనేది ఒక మేజర్ అప్డేట్. ఇది మార్కెట్స్కి ఒక బూస్టింగ్ లాంటి న్యూస్ ఇది. Bandhan Bank C E O Ghosh step down to step down after tenure. అయితే ఆయన ఒక స్ట్రాటజిక్ రోల్ ప్లే చేయబోతున్నారు కంపెనీని లీడ్ చేయడంలో. Can pricier oil bring inflation elephant back from forest? ఇక్కడ నైంటీ డాలర్స్ పైన Crude ట్రేడ్ అవుతుంది. ఒకవేళ అది అంతకంటే పైకి వెళ్తే మాత్రం మనకు కొద్దిగా ఆందోళన కలిగించే అంశం అందులో నిస్సందేహంగా. ఇక జై కైలాష్ నమ్కిన్, ఇక కోటిలో కూడా రేపు పొద్దున్న వెళ్తే ఇక సమోసాలు బండోడు లేకుంటే పానీపూరి బండోడు కూడా ఐపీఓకి వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేనట్టుగా కనిపిస్తుంది. ఇక నమ్కీన్ కంపెనీలు, ఆ కంపెనీలు, ఈ కంపెనీలు, ఇక వాళ్ళు వీళ్ళని తేడా లేకుండా విపరీతంగా ఐపీఓలకు రావడం, జనాల నుంచి ఒక రూపాయి పది రూపాయలు విలువైన షేర్కి సెవెంటీ త్రీ రూపీస్ ప్రీమియంతో ఈ కంపెనీ మేబీ ఎస్ఎంఈ కంపెనీ వీళ్ళు ఐపీఓకి వచ్చి డబ్బులు సమీకరిస్తున్నారు. సో ఒక మార్కెట్ పీక్లో ఉన్నప్పుడు ఇలాంటి అద్భుతాలు ఎన్నో మనం చూడాల్సి ఉంటుంది, చూస్తున్నాం కూడా. సో ఇవి మేజర్ అప్డేట్స్ వీకెండ్ రోజున. Thank you so much.